నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో స్థానిక రాజువారి కోటలో గల తెలుగుదేశం పార్టీ హయాంలో అప్పటి ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ రాష్ట్ర గవర్నమెంట్ నిధులతో 36 లక్షల రూపాయలు ఖర్చు చేసి రైతు బజార్ వ్యాపారం చేసుకుంటకు షెడ్లు సరుకులు నిలువ చేసుకోవడానికి గోడౌన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. నిర్మాణం చేపట్టిన 2 నెలల పాటు తూతూ మంత్రంగా సాగిన రైతు బజార్ తరువాత కాలంలో నిరూపయంగా వదిలేశారని, ఆ తరువాత అధికారం చేపట్టిన వైసీపీ పార్టీ ఎమ్మెల్యే పెడెం దొరబాబు అటువైపు కన్నెత్తి కూడా చూడలేదని, ఈ రైతు బజార్ కుటుపడడంతో మార్కెట్లో నిత్యావసరాల ధరలు సామాన్యుడి కొనుక్కుని తినలేనంతగా మారిపోయాయని శనివారం సిపిఐ పిఠాపురం కార్యదర్శి శాఖ రామకృష్ణ రైతు బజార్ ప్రాంతాన్ని పరిశీలించి మీడియాతో మాట్లాడారు.
rythu bazar పరిస్థితి ఎలా ఉందంటే, బోల్డు డబ్బులు ఖర్చు పెట్టి బోడిదాన్ని పెళ్ళన్నట్టుగా 36 లక్షలతో ఇక్కడ రైతు బజార్ ఏర్పాటు చేసి ఎందుకు పనికి రాకుండా నిరూపాయంగా ఇలా వదిలేయడం జరిగింది. ఇది టీడీపీ హయాంలోనే ఎస్విఎస్ఎన్ వర్మ గారి ఆధ్వర్యంలో ఇక్కడ రైతు బజార్ పెట్టడం జరిగింది. వర్మ గారు ఆధ్వర్యంలో రెండు నెలల పాటు ఏదో గుడ్లో మెల్లన్నట్టుగా దాన్ని అలా రన్ చేసుకుంటూ వచ్చారు. తర్వాత వచ్చిన వైసీపీ గవర్నమెంట్లో పెండెం దొరబాబు గారు ఇలా చూస్తే ఎక్కడైతే ఈ రైతు బజార్ ఓపెన్ చేయవలసి వస్తుందని ఈ రైతు బజార్ ఇంకా కన్నెత్తి చూసిన సందర్భం లేదు. అయితే ఇవాళ ఈ రైతు బజార్ ఎందుకు ఉపయోగపడింది అంటే, నైట్ మందుబాబులు మందు కొట్టడానికి, ఖాళీగా తిరిగేవాళ్ళు ఇలా దొలడానికి తప్ప వేరే దానికి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ మార్కెట్లో కాయగూరల ధరలు, నిత్యావసర ధరలు చూస్తేనేమి సామాన్యులు కొనుక్కుని తినలేని పరిస్థితిలో ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ టమాటా రేటు చూస్తే 100 రూపాయలు చేరుకుంది, ఉల్లిపాయ రేటు చూస్తే 80 రూపాయలు చేరుకుంది. ఇలా ప్రతిదీ కూడా సామాన్యులు కొనుక్కుని తినలేని పరిస్థితి ఏర్పడింది. దీనికి అధికారులు ఇలాంటి టైంలో ఇలాంటి రైతు బజార్లు డెవలప్ చేసుకుంటే సామాన్య మానవుడి మీద భారం తగ్గుతుంది కదని మేము సిపిఐ పార్టీగా కోరుతూ ఉన్నాం. ఇది 36 లక్షలు ప్రజాధనం దుర్వినియోగం చేయబడ్డది. మీరు ఇలా వదిలేయడానికి కాదు, ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు డెవలపింగ్ చూడాలి తప్ప ఏదో కడేసాము దాన్ని అలా వదిలేసామంటే కుదరదు. తక్షణమే ఇక్కడ రైతు బజారు ఏర్పాటు చేసి నిత్యావసర ధరలు తగ్గడానికి కృషి చేస్తారని మేము కోరి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ఈ గవర్నమెంట్లన్నీ చూసాం, ఈ రైతు బజార్ని నిరుపాయంగా వదిలేశారు. ఇప్పుడు నూతనంగా ఏర్పడిన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అయ్యా, మీరు pithapuram డెవలప్మెంట్ గురించి ఎంతో చక్కగా మాట్లాడారు. ప్రజలు మీ మాట మీదే అత్యధిక మెజార్టీతో పిఠాపురంలో గెలిపించుకోవడం జరిగింది. కాబట్టి pithapuram రైతు బజార్ మీద దృష్టి పెట్టి ఈ యొక్క రైతు బజార్ని డెవలప్ చేస్తారని మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా 5 లక్షలు తెచ్చి ఇవాళ pithapuram డెవలప్ చేస్తానన్నారు. పిఠాపురంలో ఒక డ్రైనేజీ బాగోలేదు, ఒక రోడ్డు బాగోలేదు, ఏది కూడా ప్రజలకి అందుబాటులో లేని పరిస్థితి ఇవాళ చూస్తూ ఉన్నాం. మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్నారు. ఇవాళ pithapuram డెవలప్ చేయవలసిందిగా మేము సిపిఐ పార్టీగా ప్రజా సంఘాలుగా తమరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నేను ఎక్స్ కౌన్సిలర్ని కండిపల్లి సుబ్బారావుని. ఇది rythu bazar కట్టారు. కడతామంటే మున్సిపల్ ఆఫీస్లో ఒకే చేస్తున్నాం. ఒకే దాన్ని డెవలప్ చేయకుండా దాన్ని అదలా వదిలేస్తున్నారు. కమిషనర్ కానీ ఏఈ కానీ డిఈ కానీ అసలు పట్టించుకోవట్లేదు. pithapuram అంటే పరమ చండాలంగా ఉంది. ట్యాపు శానిటైజ్ పెట్టి కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదు. ఎక్కడికాడ పరమ చండాలంగా ఉంది. దాన్ని డెవలప్ కట్టిన వాటిని కూడా డెవలప్ చేయాలి. అలాగే rythu bazar ఓపెన్ చేయించి అది ఒకే చేయాలి, పెద్దలకు ఇబ్బంది లేకుండా. అలాగే pithapuram ఉప్పాడ బస్ స్టాండ్లో బస్ స్టాప్ కట్టారు. అది సాధులు పడుకున్నాక చేశారు. అది ఆ బస్ స్టాప్ దెబ్బలాట కట్టేశారు. టీపీఐ బిల్డింగ్ ఇచ్చిపోవడం అందరూ కలిసి కమిషనర్. దాన్ని కూడా బస్ స్టాప్లో ఆ లేడీ బస్ స్టాప్లో కూడా ప్రయాణం చేసేవాడు కూడా లేదు అక్కడ. వాళ్ళు బయట తేలేస్తున్నారు. కానీ దాన్ని కూడా గట్టి చర్యలు తీసుకోవాలని అక్కడ కానిస్టేబుల్ పెట్టి దాన్ని డెవలప్ చేయాలని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఈ గట్టిగా మీరు చర్య తీసుకోవాలి కమిషనర్ గారు. ఈ శానిటైజ్ పని ఇది ఆ బస్ స్టాప్ చూస్తారని చెప్పి మేము చూస్తున్నాం. మీరు చర్య తీసుకోలేకపోతే మా పై అధికారుల దగ్గరికి మేము వెళ్తాం. మా ట్యాబ్ అంతా కూడా సిపిఎం మొత్తం ఆంధ్ర మానాడు మా అందరూ ఆగిపోయి మా పై అధికారుల దగ్గరికి వెళ్తాం, అధికారుల దగ్గరికి వెళ్తాం. మీరు గట్టిగా చర్య తీసుకోకపోతే 2-3 రోజుల్లో ఉంటాను.